ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మొదటి కొరింథీ ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనములో దైవజనుడు పౌలు గారి ద్వారా కొరింథీలో ఉన్న సంఘానికి దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. అవును ప్రియులారా, మన దేహము దేవుని వలన అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అనేటువంటి సత్యాన్ని దైవజనుడు పౌలు ద్వారా దేవుడు కొరింథీలో ఉన్న సంఘానికి ఎంతో చక్కగా వివరిస్తూ ఉంటున్నాడు. నిజమే, మనము దేవుని యొక్క కదిలే ఆలయాలుగా మనం వర్ణించబడుతూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దైవజనమ, మొదటి కొరింథీ మూడు పదహారులో కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా అని ప్రభువు పౌలు గారి ద్వారా సెలవిస్తున్నాడు. నిజమే, ఆయా సమయములలో మనం ఎవరమో ఎరగనట్లుగా, ఆయన ఎవరో ఎరగము అన్నట్లుగా మనము మన యొక్క ప్రవర్తన నియమావళి కొన్నిసార్లు భౌతికమైనటువంటి శరీరాన్ని ఆస్పదం చేసుకొని మనం నడిచేవారంగా ఉంటాం. కొన్నిసార్లు దుఃఖించి ఇహలోక విషయాలను బట్టి మనము బాధలో కొనసాగే వారంగా ఉంటాం. దేవుడు అటువంటి వారి కొరకై ఒక చక్కటి వాగ్దానాన్ని యెషయా గ్రంథం అరవై ఒకటి మూడులో అంటున్నాడు. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, పరిశుద్ధ గ్రంథంలో మనకు ముందున్న దైవజనులు మనకు ఈ విషయంలో ఎంతో ఆదరణకరంగా ఉంటున్నారు. ఎస్తేరు గ్రంథంలో యూదులైనటువంటి వారిని అంతమొందించడానికి హామానైనటువంటి దుష్టుడు లేచినప్పటికీ దైవజనురాలు ఎస్తేరు, మొర్దెకై వీరంతా కూడా ప్రార్థించినప్పుడు వారి దుఃఖమునకు ప్రతిగా దేవుడు ఆనంద తైలంతో అభిషేకించినాడు. తైలము పరిశుద్ధాత్మ దేవునికి గుర్తుగా ఉంటున్నది. శోధన సమయములలో మనం పరిశుద్ధాత్మ దేవునిపై ఆధారపడినప్పుడు ఆయన మనకు బోధిస్తాడు, నడిపిస్తాడు, సహాయం చేసే దేవుడుగా ఉంటాడు. అలాగే మన జీవితంలో మనకుండి సహాయం చేసి నడిపించే నాయకుడిగా ఉండి నన్ను నడిపించాలని కోరుతున్నాడు. ఆయనపై మనం ఆధారపడి మన దేహముతో దేవుని మహిమపరచాలని దేవుని వాక్యం మనకు ఖచ్చితంగా సెలవిస్తుంది. అలాగున మన జీవితంలో మన దేహముతో దేవుని మహిమపరిచినప్పుడు మన ద్వారా దేవుని నామం ఎంతో ఘనపరచబడేదిగా ఉంటుంది. అలాగున ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక.